మరి ఎలక్షన్స్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. జనరల్ ఎలక్షన్స్ వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా మొదలవుతున్నాయి. ఈ సమయంలో కప్పలు ఎగిరినట్టుగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి, ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఇలాగ కప్పలాగా ఎదుగుతున్నారు, జంప్ చేస్తున్నారు. మరి ఇలాంటి వారిని చూస్తూ ఉంటే నాకు ఒక కథ జ్ఞాపకం వస్తున్నది. కారణం ఏంటంటే, ఇలా జంప్ చేసిన వారికి ఎవరికి కూడా ఆ వెళ్ళిన పార్టీలో సరైన రెస్పెక్ట్ దొరకట్లేదు. వాళ్ళకి చేర్చుకుంటున్నారు కానీ పదవి ఇవ్వను, నువ్వు ఇక్కడ పనిచేస్తేనే చూస్తాను, లేకుంటే అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నారు తప్పించి వారికి విలువ లేదు. ఎటు వచ్చంటే వీరి అసహనాన్ని వ్యక్తపరచడానికి మాత్రమే ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్ళి ఎలాగైతే నాకు Seat ఇవ్వలేదు కాబట్టి ఈ పార్టీకి సరైన బుద్ధి చెప్పాలి అనే ఒక తాపత్రయం తప్పించి ఇంకా వేరే ఏం లేదు. మరి నేను చూసిన చందమామ కథలో మీకు దాన్ని షేర్ చేస్తాను. ఒక ఊరిలో ఒక రాజుగారు ఉన్నారు. అతను బాగానే బలంగానే ఉండేవాడు, ప్రజలను జాగ్రత్తగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ పక్క రాజ్యంలో ఇతనికన్నా బలవంతుడైన ఇంకొక రాజు ఉన్నాడు. అతనికి ఏమనిపించిందంటే, నేను అనేక దేశాల మీద దాడి చేసి ఆ దేశాలన్నింటినీ తను స్వాధీనపరుచుకుని తను మహారాజుగా నిలవాలి అనే ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తరువే అతను ఏం చేశాడంటే ఆ చుట్టుపక్కల ఉన్న చిన్న చితగా ఈ రాజ్యాలన్నింటినీ జయించాడు. సో జయించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ధనాగారము, దాంతోపాటు వాళ్ళ సైన్యం కూడా వీరికి యాడ్ అవుతుంది. అలాగే యాడ్ అయింది. అయిన తర్వాత ఇతను ఏం చేశాడంటే, ఇతను నేను మొదట్లో చెప్పాను కదా, ఒక రాజు ఉన్నాడు, బాగానే చూస్తున్నాడని. ఆ రాజ్యంలో యుద్ధం చేయటం కొద్ది కష్టమే. ఇలాంటి సమయంలో మనం వ్యూహాత్మకంగా వ్యవహరించాలి అని మంత్రి చెప్పి, మంత్రి నువ్వు వెళ్ళి అక్కడ సైన్యాధిపతి ఉంటాడు కదా, వారి సైన్యాధిపతిని తో మంత్రాలు చేసి నీకు నేను మంత్రి పదవి ఇస్తాను, నాకు అక్కడ రహస్యాలు చెప్పు, యుద్ధంలో నువ్వు సరిగ్గా యుద్ధం చేయకుండా ఓడిపో అన్నాడు. సరే, దానికి ఆ డీల్కి ఒప్పుకున్నాడు సైన్యాధిపతి. సరే, ఈ రాజు ఆ దేశం మీద దాడి చేశాడు. సైన్యాధిపతి ముందే తెలుసు కాబట్టి ఆ రోజున సరిగ్గా ఎక్కడ వ్యవహరించాలో అక్కడ వ్యవహరించకుండా పిచ్చి పిచ్చి వ్యూహాలన్నీ పన్ని మొదటి రోజునే మొత్తం దేశం మొత్తం కూడా వారికి అప్పగించేశాడు. సరే, అంతా అయిపోయింది. ఈ రెండో రాజ్యాన్ని అతను స్వాధీనపరుచుకున్నాడు. పరుచుకున్న తర్వాత నెక్స్ట్ డే వచ్చి, రాజా నువ్వు నాకు చెప్పావు కదా నాకు మంత్రి పదవి ఇస్తావని, మరి నీ మాట నిలబెట్టుకుంటావా అని. అప్పుడు ఏమన్నా అంటే మంత్రిని పిలిపించి, మంత్రి ఇతనికి వెంటనే ఉరిశిక్ష వెయ్యని.
అంటే అతనికి అర్థం కాల, ఏంటి మహారాజా ఈ దౌర్జన్యం, మీరే కదా నాకు సైన్యాధిపతినిచ్చి మహామంత్రిని చేస్తా అన్నారు కదా, మరి ఇలా చేశారేంటి అని అంటే ఆ రాజు ఏమన్నాడంటే, దౌర్భాగ్యుడా, నువ్వు ఆ రోజు ఆ రాజు ఉప్పు తింటూ అతనికే ఎసరు పెట్టావు కదా, ఒక చిన్నపాటి పదవి హెచ్చితేనే నువ్వు ఇలాంటి దౌర్భాగ్యకరమైన పని చేయడానికి ఇష్టపడినప్పుడు రేపటి రోజున ఇంకొక రాజు వచ్చి నీకు మంత్రి పదవి నుంచి నేను రాజుని చేస్తాను, నన్ను చంపేయి అంటే నువ్వు చంపడానికి కూడా సిద్ధపడతావు. కాబట్టి నీలాంటి చీడ పురుగులు దేశంలో ఉండకూడదు అని వెంటనే చంపివేశాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా ఒక పార్టీ సిద్ధాంతపరంగా వెళ్లకుండా అవకాశవాదం కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఆ పార్టీలో వీళ్ళకి విలువ దొరకదు, విలువ ఉండదు, కార్యకర్తలు విలువ ఇవ్వరు. అదేవిధంగా అధినాయకుడు కూడా ఇంకా తప్పగా వాడిని చేర్చుకోవడమే తప్పించి ఒకవేళ సీట్ ఇచ్చినా సరే అదేంటి ఇంకా వేరే క్యాండిడేట్ లేక వీడు గెలిస్తే మనకు ఒక సీటు వస్తుంది అని పక్కాగా నమ్మినప్పుడు మాత్రమే ఇలాంటి పని చేస్తారు. మరి ఇలాంటి వారందరూ చందమామ చదవకపోవటం మూలంగా వారికి వచ్చే స్థితి ఏంటి అనేది తెలియకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి దౌర్భాగ్యకరమైన రాజకీయ నాయకులు లేకుండా ఏదైనా ఒక సిద్ధాంతానికి నమ్మితే దాన్ని కట్టుబడితే, ఇప్పుడు చూడండి కమ్యూనిస్టులు ఉన్నారు, వాళ్ళు పాపం వాళ్ళ సిద్ధాంతాన్ని నమ్మి అలాగే ఉన్నారు, ఒక్కడికి సరిగ్గా సీట్లు లేవు, గెలవరు, దేశం మొత్తం కూడా కమ్యూనిజం పోయింది. అయినా సరే పాత తరం వాళ్ళు ఇంకా ఏమీ లేకుండా దాంతోనే కొనసాగుతున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం ఏంటంటే, ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం ప్రజలు కమ్యూనిస్టుల దగ్గరికి వెళ్తారు. ఏదైనా ఫ్యాక్టరీ గొడవ అయిందనుకోండి, వారు వెళ్ళేది కమ్యూనిస్టుల దగ్గరికే. కానీ ఓటు దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళ సంగతి అసలుకి ప్రస్తావనే రాదు, మనుషుల ఆలోచనే రాదు. ఏదేమైనా సరే వారి యొక్క సిద్ధాంత మీద నిలబడే గొప్ప మనస్తత్వానికి లాల్ సలాం. మనిషి అలాగ ఉండాలండి. ఏదో పార్టీ కోసం అని చెప్పి వారు ఇటు అటు పదవి కోసం వెళ్ళిపోవటం అంత దౌర్భాగ్యకరం, నీచం, నికృష్టం, సహించకూడదు ప్రజలకు. అలాంటి వారిని ఎప్పుడు గెలిపించకండి.